Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో లాస్ట్ మంత్ ముప్పయో తారీఖు మా పాప బర్త్డే అయితే జరిగిందండి. సో ఆ వీడియో నేను మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మన వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఓకే అండి. ఇంకా మా పాపని మార్నింగ్ స్కూల్స్ అనమాట, ఆఫ్టర్నూన్ వచ్చేస్తుంది, అందుకని పొద్దున్నే రెడీ చేసేసాను. నాకు మా వారికి కూడా దండం పెట్టింది. ఇంకా సరే వాళ్ళ అమ్మమ్మకి, తా మా అమ్మకి, తాతకి వీళ్ళందరికీ కూడా కాళ్ళకి దండం పెట్టి ఇంకా స్కూల్ బస్ ఎక్కడానికి అయితే స్టార్ట్ అయింది. దాన్ని బస్ ఎక్కించడానికి వాళ్ళ అమ్మమ్మ, వాళ్ళ మా అమ్మ, వాళ్ళ తాత ముగ్గురు వెళ్ళారనమాట. సో అది స్కూల్కి వెళ్ళిపోగానే ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి చాక్లెట్స్ పంచడానికి అని చెప్పినని అన్నీ రెడీ చేసుకుంటున్నాను. అంటే స్కూల్కి వెళ్దామని తనకి ఇచ్చేయమంది, కాకపోతే నేను ఇవ్వలేదండి. అంటే చిన్నపిల్ల కదా, తెలియక పడేసుకుంటుంది, లేకపోతే ఎవరు అడిగినా వాళ్ళకి ఇచ్చేస్తుందని చెప్పనని మేము తీసుకొస్తాను నాన్న అని చెప్పనని తన్ని పంపించేసాము. సో మేమైతే ఇవి పంచుతున్నాము. ఫైవ్ స్టార్ చాక్లెట్ ఒకటేను, ఆల్పెన్లిబీ రెండు, టీచర్స్కేమో ఆ బాక్స్ అండి. ఆ బాక్స్లో పెద్ద ఫైవ్ స్టార్ ఒకటి, చిన్న ఫైవ్ స్టార్ ఒకటి, అలాగే చాకోపై ఒకటి, ఆల్పెన్లిబీ చాక్లెట్స్ ఒకటి. అట్లా వాళ్ళ క్లాస్ టీచర్స్ ఇద్దరు ఉన్నారనమాట, హెడ్ మిస్ వీళ్ళందరికీ కూడా బాక్సెస్ పంచుతున్నాము. మిగతా క్లాస్లోని పిల్లలకేమో చిన్న ఫైవ్ స్టార్ ఒకటి, ఒక రెండేమో ఆల్పెన్లిబీ చాక్లెట్స్ అలా పంచాము. సో అవన్నీ మేము రెడీ చేసుకుంటున్నాం ఇంట్లో. సో మళ్ళీ ఒకసారి లెక్క పెట్టుకుంటున్నాను, ఎంతమంది ఉన్నారు అనేది కౌంట్ చేసుకోవాలి కదా. ఇంకా స్కూల్కి వెళ్ళి చాక్లెట్స్ అవి పంచాలి. ఆ వీడియో క్లిప్స్ కూడా నేను మీ అందరికీ యాడ్ చేస్తాను. మళ్ళీ మధ్యాహ్నం వచ్చిన తర్వాత లంచ్లోకి బిర్యానీ, ఎప్పుడు మామూలుగా ఉండే అన్నమే కదా అని చెప్పనని, ఈరోజు స్పెషల్ కదా అని చెప్పనని బిర్యానీ అయితే చేశాను. అదంతా కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను ఈ వీడియోలోనే. ఇంకా మేమైతే సర్దేసుకున్నాము, ఇంకా స్టార్ట్ అయిపోయాము. మా అద్వైత్ని ముందు కూర్చోబెట్టాము. అద్వైత్ని తీసుకెళ్ళకూడదు అనుకున్నాము, కాకపోతే మేము వెళ్తుంటే ఏడ్చాడు. చూడండి ఎలా కూర్చున్నాడో. పిల్లలందరికీ చాలా సరదా కదా బండి మీద వెళ్ళాలన్నా బయటకు వెళ్ళాలన్నా. ఇంకా మేమైతే స్కూల్కి వచ్చేసాము. మా పాప చదివే స్కూల్ పేరు కాకతీయ అండి. ఈ బ్రాంచ్ ఇక్కడ కొత్తగా స్టార్ట్ చేశారు ఈ ఇయరే. మేము పైన రిసెప్షన్ దగ్గరికి అయితే వెళ్తున్నాం, ఫస్ట్ ఫ్లోర్లో రిసెప్షను.
ఇదేనండి ఫస్ట్ ఫ్లోరు. నేను కూడా ఇప్పుడే చూడటం. ఇక్కడ వదిలేసినా కానీ మా వాడు పిచ్చి అల్లరి చేశాడు అక్కడ. మాలాగే ఎవరో పేరెంట్స్ అయితే వచ్చారు అక్కడ స్కూల్కి. సో ఈమె హెడ్ మిస్ అనమాట, మా పాప వాళ్ళ స్కూల్లో హెడ్ మాస్టర్. సో ఆ మేడంతో ఇప్పించి వీడియో క్లిప్ తీసుకుంటానండి అని అంటే ఓకే అన్నారు. అండ్ ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను, కూల్ డ్రింక్ కూడా అండి టీచర్స్కి. మేడం చాలా చక్కగా బ్లెస్ చేశారనమాట. సో నెక్స్ట్ వచ్చి ఐశ్వర్య వాళ్ళ క్లాస్ టీచర్ అండి తను. ఇంకా ఐశ్వర్య వాళ్ళ క్లాస్లో ఒక వీడియో క్లిప్ తీసిమ్మంటే ఆ మేడం తీసిచ్చారు. చాక్లెట్స్ అవి పంచుతున్న వీడియో క్లిప్ అనమాట. స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత నుంచి మా పాప బర్త్డే ఇయర్ ఎండింగ్లో ఉంటుందండి. ఆల్మోస్ట్ మార్చ్ థర్టీ అంటే స్కూల్ అయిపోవచ్చే టైం కదండి. సో స్కూల్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి అందరిది బర్త్డేస్ జరుగుతున్నప్పుడు ప్రతిరోజు నాతో చెప్తూ ఉండేది, అమ్మ వీళ్ళ హ్యాపీ బర్త్డే, వీళ్ళ బర్త్డే, వీళ్ళ బర్త్డే, నా బర్త్డే ఎప్పుడు వస్తుందమ్మా అని చెప్పినని ఎప్పుడు అడుగుతూ ఉండేది. దాని కోరిక ఇప్పటికైతే తీరింది. ఐశ్వర్య అయితే చాలా చాలా హ్యాపీ. అది హ్యాపీ అయితే మేము కూడా చాలా హ్యాపీ అండి. ఎందుకంటే వాళ్ళ చిన్న చిన్న ఆనందాలు తీర్చాలి కదండి మనం. మేడం కూడా చాలా కోఆపరేట్ చేశారు. వీడియో షూట్ చేయమంటే షూట్ చేసి ఇచ్చారు. మేము వెళ్ళి యాక్చువల్గా పంచుదాం అనుకున్నాము చాక్లెట్స్, కాకపోతే ఎలో లేదన్నారు. సెకండ్ ఫ్లోర్ అండి మా పాపది క్లాసు. సో అక్కడ దాకా ఎలో లేదన్నారు. అందుకని చెప్పి మేడమే వీడియో తీసి నాకు పంపించారండి. ఇంక ఈ చాక్లెట్స్ అవి పంచడం అయిపోయిన తర్వాత మేమైతే వచ్చేసామండి. మా పాప అయితే వెనకాల బస్సులో వచ్చింది. అంటే లెవెన్ థర్టీ ఆ టైం అయిందిలేండి మేము వెళ్ళేసరికి. ఇంకా సరే అయిపోయింది. మా పాప వెనకాల వచ్చింది, మేము వచ్చేసాము. ఇంటికి వచ్చి బిర్యానీ అవన్నీ ప్రిపేర్ చేయాలని చెప్పాను కదండి. సో అన్నీ ప్రిపేర్ చేసేసాను. బట్ వీడియో అవేం తీయలేదు. ఫైనల్గా చూపిద్దాంలే అని చెప్పానని ఇంకా అంతా తీస్తే కనుక లెంత్ ఎక్కువ అయిపోతుంది. సో వెజిటేబుల్ బిర్యానీ, అలానే రైతా, పెరుగు చట్నీ, టమాటా బంగాళదుంప వేసి మసాలా కూర. సో మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసేసాము. తినేసి కాసేపు రెస్ట్ తీసుకున్నాము. ఇంకా ఈవినింగ్ అయితే ఫైవ్ థర్టీ ఆ టైంలో అండి మీషో నుంచి నేను ఇవన్నీ ఆర్డర్ పెట్టాను. నాకు ఈ సెట్ వచ్చి వన్ నైంటీ వన్ సెవెంటీ అట్లా పడింది. నేను రెండైతే ఆర్డర్ పెట్టానండి. ఒకటి వన్ నైంటీ, ఒకటి టూ హండ్రెడ్ అనుకుంటా. సో జంగిల్ థీమ్ అనమాట. అక్కడంతా కామెడీ జరుగుతుందండి, అందుకే మా వారు నవ్వుతున్నారు.
ఇంకా బెలూన్స్ డెకరేషన్ అది స్టార్ట్ చేసాము. మా అత్తగారు కూడా ఆవిడ తోచినట్టు ఆవిడ బెలూన్స్ ఊదుతున్నారు. ఇవన్నీ అండి, ఇవన్నీ వచ్చాయి. మేము జంగిల్ థీమ్ అది ఆర్డర్ పెట్టుకున్నాము. ఫైవ్ థర్టీకి స్టార్ట్ చేస్తే నైన్ నైన్ థర్టీ అయిందండి డెకరేషన్ అవి అయ్యేసరికి. ఎందుకంటే ఒక చోట డెకరేట్ చేసాము, బట్ అది సెట్ అవ్వలేదు. ఏం జరిగిందంటే నేను ఒకటి ఆర్డర్ పెట్టాను, బట్ అది లేట్గా వస్తుందని చెప్పనని ఉంది. మా పాప బర్త్డే అయిన తర్వాత ఒక టెన్ డేస్కి వస్తుందని చెప్పనని వచ్చింది డెలివరీ. అందుకని చెప్పి నేను ఇంకొకటి ఆర్డర్ పెట్టాను. రెండు కూడా ఒకటేసారి వచ్చినాయండి, ఒకటే రోజు వచ్చినాయి. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే, చెప్పాను కదండి అంతకుముందు నేను షార్ట్ వీడియోలో మీ అందరితో షేర్ చేసుకున్నాను, దోమలండి, దోమలు ఎక్కువగా ఉంటున్నాయి. అందుకని చెప్పినాను ఇక్కడ మంట పెట్టి ఆ మంట ఆరిన తర్వాత పొగది వస్తుంది కదా, సో దానికోసం ఇదంతా ఈ ప్రయత్నాలంతా. కొంతమంది ఏమో అక్కడ డెకరేషన్ చేస్తున్నారు, అమ్మ వాళ్ళేమో ఇక్కడ ఇది, నాన్నను మా వారు అక్కడ లోపల డెకరేషన్ చేస్తున్నారు. సో మా అమ్మాయిని అయితే నేను రెడీ చేసేసాను. డ్రెస్ అను జడ ఎలా ఉంది అనేది నాకు కామెంట్ చేయండి, మీకు నచ్చిందా అని. నారాయణపేట క్లాత్ తీసుకొని లంగా జాకెట్ అయితే కుట్టించాము. మా అమ్మాయి లంగా జాకెట్ అండ్ జడ అవన్నీ మీకు ఎలా నచ్చాయో నాతో షేర్ చేసుకోండి. ఇంకా డెకరేషన్ అయితే స్టార్ట్ చేసేసారు. ఫస్ట్ బెలూన్స్ అది కొట్టుకున్నారు కదండి ఇందాక, పంప్ చేసి పెట్టుకున్నారు. సో నెక్స్ట్ వచ్చేసరికి ఈ హ్యాపీ బర్త్డే స్టిక్కర్స్ అవి ఉంటే అవి అరేంజ్ చేసుకుంటున్నారు. ఫస్ట్ ఒక చోట అయితే మీ కింద కనిపించింది కదండి, అక్కడైతే డెకరేషన్ చేశారు. కాకపోతే అక్కడ సెట్ అవ్వలేదు, అందుకని మళ్ళీ ఈ వాల్కి అయితే స్టిక్ చేస్తున్నారు. ఎక్కువ బెలూన్స్ పట్టట్లేదండి ఆ వాల్కి, అందుకని ఇంకా ఎలా కుదిరితే అలా పెట్టేశారు. ఎందుకంటే చెప్పాను కదండి అప్పటికే నైన్ నైన్ థర్టీ అయిపోయింది. ఇంకా మా అన్నయ్య గారు వాళ్ళు కూడా వచ్చారు. ఆయన పాపం చాలా దూరం వెళ్ళాలి కదా, అందుకని ఇంకా కేక్ కట్ చేయించేసాం తొందరగా. ఇంకా మా వారు ఇక్కడ ఫొటోస్ అవి తీస్తున్నారు వాళ్ళ అమ్మాయిని. స్టిల్స్ చెప్తుంటే అది చేస్తోంది అట్లా. ఇంకా కేక్ కేక్ ఇంతవరకు మేము కూడా చూడలేదు, ఎందుకంటే మా అన్నయ్య గారు వస్తూ తీసుకొచ్చారు.
మా అమ్మాయికి ఇది సిక్స్త్ బర్త్డే అండి. మొన్న రీసెంట్గానే వాళ్ళ తమ్ముడిది అంటే మా అబ్బాయిది బర్త్డే జరిగింది కదా, అది చూసి నాకు కూడా గ్రాండ్గానే చేయాలని చెప్పని అడిగింది. మేము క్యాండిల్ అయితే నోటితో ఊదము, అందుకని చేత్తో ఆర్పేశారు. అసలు మ్యాక్సిమం ఎప్పుడూ క్యాండిల్ వెలిగించము, తక్కువ. మా అద్వైత్ అస్సలు ఉండట్లేదండి. మా అమ్మ వచ్చింది అంటే నా దగ్గర కూడా రాడు అద్వైత్ అసలు. వాడికి అర్థం కావట్లేదు ఏం జరుగుతుందో అనేది. కానీ వాడు అసలు స్వీట్ తినడండి, కేక్ పెట్టినా కానీ వాడు తినలేదు. వాళ్ళ డాడీ అంటే బాగా ఇష్టం అండి దానికి, అందుకని వాళ్ళ డాడీతోనే బాగా మజాకులు చేస్తుంది. ఇంకా తర్వాత అమ్మ వాళ్ళు కూడా వచ్చి కేక్ అది పెట్టారనమాట. తర్వాత ఇంకా అలాగే మా తమ్ముడు కూడా కేక్ పెట్టేశాడు. ఇక అందరూ అండి ఉన్న వాళ్ళందరూ కూడా కేక్ తినిపించేశారు పాపకి. మా అమ్మాయి అయితే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయింది ఆ రోజు. దానికి కూడా అందరూ ఇంటికి వస్తూ ఉంటే ఇష్టం అండి దానికి. కావాలని అట్లా నోరు తెరుచుకునే కూర్చుంది కేక్ పెడుతున్నారని. తను మా అన్నయ్య గారండి, మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్. నేను రక్షాబంధన్ వీడియోలో కూడా చూపించాను. సో ఇంక అందరం కేక్ పెట్టేసాం కదా, ఇక అక్షంతలు అది వేస్తున్నాము. ఇంకా అమ్మ నాన్న కూడా అక్షంతలు వేస్తున్నారు. చెప్పాను కదండి అద్వైత్ ఎప్పుడు కూడా అమ్మ దగ్గరే ఉంటాడని. పక్క నుంచి విపరీతంగా అల్లరి చేస్తున్నాడు ఇప్పుడు కూడా. మా తమ్ముడు అంటే ఐశ్వర్యకి చాలా ఇష్టము, వాడికి కూడా అంతే, అదంటే చాలా ఇష్టము. ఫస్ట్ నుంచి కూడా పేరు పెట్టే పిలుస్తుందండి, మామ అని పిలవదు. దానికి అసలు తెలియదు కూడా మామ అంటే.
ఇంకా అంతా అక్షంతలు వేసేసిన తర్వాత ఇక కేక్ అయితే అందరికీ పెట్టాము, తిన్నారు. తర్వాత కొంచెం బిర్యానీ అది కూడా తిన్నాము. ఇంకా తినడం అది చూపించలేదు నేను. సో ఇలా అయితే సెలబ్రేట్ చేసుకున్నామండి మేము ఐశ్వర్య బర్త్డేని. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.